హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది upma అనగానే వామ్మో ఉప్మానా అంటూ చాలా అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పిన టిప్స్తో upma కనుక ప్రిపేర్ చేశారనుకోండి, upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఒక కప్పు upma రవ్వను తీసుకోవాలి. ఈ upma రవ్వని ఈ కడాయిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ upma రవ్వ ఫ్రై అయిన తర్వాత మంచి సువాసన వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ upma రవ్వ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా మనము upma రవ్వని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ upma రవ్వని తప్పకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేశారనుకోండి మాడిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనకు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కొద్దిగా పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఈ పల్లీలు అనేది ఒక థర్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా కాస్త పల్లీలు ఫ్రై అవ్వగానే ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఇలా ఉల్లిపాయల్ని కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకుని వేయడం వలన మనకు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనకు ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఆకుని ఎక్కువగా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయినా స్మెల్ అయినా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరోసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక మూడు కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు upma రవ్వకి మూడు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు upma అనేది కాస్త లూజ్గా కావాలనుకుంటే మూడున్నర కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనకు వాటర్ అనేది ఇలా బాగా బాయిల్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేసుకోండి వాటర్ని. ఇలా మనకు వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న upma రవ్వని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కాస్త నెమ్మదిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. మనం ఇలా మూత పెట్టడం వలన మనకు upma అనేది చాలా బాగా కుక్ అవుతుందండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు upma అనేది చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత తీసేసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మనకు ఎమ్మి ఎమ్మి upma రెడీ అయిపోయినట్టే. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా, చాలా బాగా కుక్ అయిపోయింది. మనకు upma అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ upmaని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా చేసిన upmaని ఆవకాయతో కానీ టమాటో చట్నీతో కానీ తింటే అబ్బా టేస్ట్ మాత్రము భలే ఉంటుందండి, టేస్ట్ అదిరిపోతుంది. Upma తినని వాళ్ళు కూడా ఈ విధంగా కనుక మీరు upma చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఎమ్మి ఎమ్మి upma అయితే ఎలా రెడీ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించాను కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.